హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆరో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు నిన్నటికంటే కాయలు తక్కువగా వచ్చినాయి. అలాగే రేట్లు కూడా చాలా తక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. ఇక తోటల దగ్గర అంటే నార్పల్లో ఎక్కడో ఒక తోట దగ్గర అనుకుంటా ఒక అతను కామెంట్ పెట్టాడు, ముప్పై తొమ్మిది వేలు నలభై వేల వరకు పోతున్నాయని. అయితే తోటల దగ్గర కొనేదానికి మార్కెట్లో పోయేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇది మన ఛానల్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గమనించండి. తోటల దగ్గర ఇచ్చే మనం పై సూట్కి అంటే రెండు టన్నులు ఏమి ఇస్తాము పది టన్నులకి, మార్కెట్లో అయితే అంత ఉండదు. అందుకనే రేటు ఆటికిటికి వ్యత్యాసం ఉంటుంది. ఇదైతే గమనించుకొని మీరు ముందుకెళ్ళండి. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్లోకి ముప్పై టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసి స్టార్టింగ్ రేటు పన్నెండు వేలతో ఈరోజు స్టార్ట్ అయితే అయినాయట. ఇక టాప్ రేట్ వచ్చేసి ఇరవై వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందట. కాబట్టి మీరు మార్కెట్లో రేట్లకి తోటల దగ్గర ఇచ్చే రేట్లకి చాలా వ్యత్యాసం ఉంటుంది. మార్కెట్ మార్కెటే, రైతు రైతు తోట దగ్గర. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.